కాళరాత్రి దేవి దుర్గామాత యొక్క ఏడవ Shakti స్వరూపము కాళరాత్రి దేవి. ఈ దేవి శరీరం కటిక చీకటిలా నల్లగా ఉంటుంది. ఈ దేవి మెడలో హారము విద్యుత్కాంతులా దగదగా మెరుస్తూ ఉంటుంది. ఈ దేవి మూడు నేత్రాలు కలిగి ఉంటుంది. ఆ నేత్రాలు బ్రహ్మాండంలా గుండ్రంగా ఉంటాయి. వాటి నుండి విద్యుత్ కాంతులు ప్రసరిస్తాయి. ఈ దేవి నాసిక శ్వాస ప్రశ్వాసలు భయంకరమైన అగ్నిజ్వాలను వెడలగక్కుతూ ఉంటుంది. ఈ దేవి వాహనం గాడిద. కాళరాత్రి స్వరూపము చూడడానికి చాలా భయంకరంగా ఉన్నా ఈ దేవి ఎప్పుడూ అదృష్టాన్నే ప్రసాదిస్తుంది. అందుకే ఈ దేవిని Shubhankari అని పిలుస్తారు. ఈ దేవిని చూసిన భక్తులు ఎలాంటి భయం లేదా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దుర్గా నవరాత్రుల్లో ఏడవ రోజు దుర్గామాత కాళరాత్రి స్వరూపంలో పూజలు అందుకుంటుంది. ఈ రోజు సాధకుని మనసు సహస్రార చక్రమున స్థిరపడి ఉంటుంది. అతనికి బ్రహ్మాండంలో ఉన్న సహస్ర సిద్ధుల గురించి తెలుస్తుంది. ఈ చక్రంలో స్థిరపడిన సాధకుని మనసు పూర్తిగా కాళరాత్రి దేవిపై స్థిరపడి ఉంటుంది. ఈ దేవి సాక్షాత్కారం వల్ల భక్తునికి మహాపుణ్యఫలములు లభిస్తాయి. అతనికి సమస్త పాపాలు, ఎదురవుతున్న ఆపదలు అన్నీ తొలగిపోతాయి. అతనికి అక్షయ పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. కాళరాత్రి దేవి దుష్టులను అంతమొందిస్తుంది. ఈ దేవిని స్మరిస్తే చాలు దానవులు, దైత్యులు, రాక్షసులు, భూత ప్రేత పిశాచాలు భయంతో పారిపోతాయి. ఈ దేవి అనుగ్రహంతో గ్రహబాధలు తొలగిపోతాయి. ఈ దేవిని ఆరాధించిన వారికి అగ్ని, జలము, జంతువులు మొదలైన భయములు గాని, శత్రువుల భయములు గాని, రాత్రి భయము గాని ఉండవు. ఈ దేవి కృప వలన భక్తులు సర్వదా భయవిముక్తులు అవుతారు. భక్తులు ఎల్లప్పుడూ భక్తితో కాళరాత్రి దేవిని పూజించాలి. త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. ఈ దేవి సర్వ Shubhankari. ఈ దేవిని పూజించడం వల్ల అంతులేని పుణ్యాలు లభిస్తాయి. ఈ దేవిని నిరంతరం స్మరించడం, ధ్యానించడం మరియు పూజించడం మనకు శుభప్రదం. ఏకవేణి జపకర్ణాపుర నగ్న కరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహలతాకంటక భూషణ వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రీం భయంకరి.